ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వల్ల చేసే వాలంటరీ వ్యవస్థ చాలా ముఖ్యంగా చాలా బాగా వ్యవస్థ సక్సెస్ఫుల్ చేస్తారు. అందులో వాలంటీర్స్ కూడా చాలా బాగా ఇంటింటికి వచ్చి చాలా ఇదిగా చేస్తున్నారు service. Very it is very good. It it may be continue అవ్వాలని మేము కోరుకుంటున్నాను.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాల గురించి చెప్తారా?
నేను పొందేది ఏంటంటే ఓన్లీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఒకటే ఉంది. మా అమ్మాయి కూడా అమ్మ ఒడి లబ్ధి పొందుతుంది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు ఏమైనా పొందారా?
ఈ స్కీమ్స్ని ఏంటి ఇంటింటికి చేర్చే విధానంలో ఒక కొత్తదనంగా ఉంది ఇది. ఇది ఏంటంటే ప్రతి లబ్ధిదారులకి చాలా ఒక విధమైనటువంటి ఊరటగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు.
అవును.
ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
అటు ఇంటింటికి వచ్చే సమస్య తెలుసుకునే విధానం అనేది లేదు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
అవినాష్ నాకు తెలుసండి. వాళ్ళ ఫాదరు నెహ్రూ గారి దగ్గర నుంచి నాకు తెలిసిన వ్యక్తి ఆయన. ఆయన రెండు మూడు సార్లు వచ్చాడండి వార్డులోని. వచ్చాడు. రెండు మూడు సార్లు కూడా నేను ఆయనకి కొన్ని సజెషన్ కూడా ఇచ్చాను. ఇంప్లిమెంట్ చేస్తాను అంటున్నారు.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
స్టార్టింగ్ టు అంటే ఇప్పుడు స్కీమ్స్లో చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాడు కాబట్టి I mean is eligible to win.
Y C P వాళ్ళు.
Yes sir.